అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా రేపు ఏపీ కేబినెట్ భేటీ కాబోతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీ మధ్యంతర భృతికి సంబంధించి కబుర్లు ఏమైనా వినిపించేనా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ రేపు భేటీ కాబోతుంది. సీఎం అధ్యక్షతన కేబినెట్ భేటీ, కీలక అంశాలపై చర్చలు. సో ఎన్నో కేబినెట్ భేటీలు అయితే జరుగుతున్నాయి. కాకపోతే ఒక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వం నిర్వహించలేదు. అయితే ఉద్యోగులకి సంబంధించి ఎప్పటి నుంచో రావాల్సి ఉన్న 12వ పీఆర్సీకి సంబంధించి చర్చలు వేగవంతం చేసి 12వ పీఆర్సీ కమిషన్ నియమించి దానికి సంబంధించిన ప్రాసెస్ని వెంటనే స్టార్ట్ చేయాలి. సో మనకి 12వ పీఆర్సీ లాస్ట్ గవర్నమెంటు కమిటీని వేయడం జరిగింది. అయితే కమిటీ యొక్క చైర్మన్ రాజీనామా చేశారు. అయితే 12వ పీఆర్సీకి సంబంధించి మళ్ళీ కమిటీ చైర్మన్ నియమించి ఆ ప్రాసెస్ ప్రక్రియని సాధ్యమైనంత త్వరగానే దాన్ని ప్రవేశపెట్టాలి. ఎందుకంటే ఇప్పటికే 2023 నుంచి జూలై నుంచి అమలు అవ్వాల్సిన 12వ పీఆర్సీ ఇప్పటి వరకు అమలు కాలేదు. అంటే సుమారుగా 2 ఇయర్స్ అయితే ఈ 12వ పీఆర్సీ డిలే చేయడం జరిగిందండి. 2 ఇయర్స్ డిలే అంటే చాలా వరకు చాలా నష్టపోవడం కూడా జరిగింది. సో కాబట్టి రేపు జరగబోయే క్యాబినెట్ భేటీలోనైనా ఖచ్చితంగా ఈ కొత్త పీఆర్సీకి సంబంధించి ఈలోగా మధ్యంతర భృతికి సంబంధించి కూడా అంశాలను ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ వర్గాలకు న్యాయం చేకూర్చే విధంగా చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో యాక్చువల్గా మనకి రేపు జరగబోయే భేటీలో ప్రధాన అంశం చూసుకున్నట్లయితే అమరావతిలో 20,494 ఎకరాల భూమి సమీకరణకు మంత్రిమండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం. అలాగే 4 అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి ఆమోదం తెలిపే ఛాన్స్. సో హైడెన్సిటీ రెసిడెన్షియల్ జోన్కు ఆమోదం. ఏపీ రాజధాని అమరావతిలో అల్లూరి సీతారామరాజు, అమరజీవి పొట్టి శ్రీరాముల స్మారక చిహ్నాల ఏర్పాటుకు సైతం కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం. ఇక అమరావతిలో పలు సంస్థలకు భూ కేటాయింపులకు ఆమోదం. సో రాష్ట్రంలో పట్టణాభివృద్ధి సంస్థల పునర్విభజనపై ప్రధానంగా చర్చ జరిగే ఛాన్స్ అయితే ఉంది అంటున్నారు. కొత్తగా 2 పట్టణాభివృద్ధి సంస్థల ఏర్పాటుకు ఆమోదం తెలపబోతున్నారు. జిల్లా యూనిట్గా ఉడాలు ఉండేలా కొత్త ఏర్పాటుపై సమావేశంలో చర్చించనున్నారు. వీటితో పాటుగా ఉద్యోగుల ప్రధాన అంశాలైనటువంటి అంశాలను పరిగణలోకి తీసుకుని చర్చించే విధంగా వాటికి సంబంధించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు.